బబులోను దేశం. ఈ దేశములో బానిసలుగా ఉన్నారు ఎవరు? యూదులు. యూదులు అంటే అబ్రహాము యొక్క, ఇస్సాకు యొక్క, యాకోబు యొక్క సంతానం. ఇస్రాయేల్ ప్రజలు, వారిని యూదులని కూడా అంటారు. ఈ ఇస్రాయేల్ ప్రజలు, ఈ యూదులు బబులోను దేశంలో బానిసలు అయిపోయారు. ఎందుకు బానిసలు అయిపోయారు? ఎందుకు బానిసలు అయ్యారు తెలుసా? దేవుని మాట వినక బానిసలు అయిపోయారు. దేవుని మాట విన్నప్పుడు ప్రపంచమంతా ఒకటైనా కానీ ఇస్రాయేల్ ప్రజలను, యూదులను ఎవరు కూడా జయించలేకపోయారు. యూదులే ప్రపంచాన్ని జయించారు. కానీ ఎప్పుడైతే దేవుని ప్రజలయ్యుండి కూడా దేవుని మాటను ధిక్కరించారో, దేవుని మాటను తృణీకరించారో, లోకానికి వీళ్ళు బానిసలైపోయారు. మన విశ్వాస జీవితంలో కూడా మనం ఎప్పుడైతే దేవుని మాటకు సంపూర్ణంగా లోబడి విధేయత చూపిస్తామో, దేవుడు మనల్ని అందరిని మన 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 మనల్ని హెచ్చించి మన కింద అందరినీ కూడా ఏం చేస్తాడు? శత్రువులు అణిచివేస్తాడు. మనము దేవునికి విరోధమైన కార్యాలు చేస్తే ఆ శత్రువులు మన మీదకి వచ్చి కూర్చునేటట్టు చేస్తాడు. దేవునికి మనం లోబడితే సమస్యల మీద మనం కూర్చుంటాము. దేవునికి మనం లోబడకపోతే సమస్యలు వచ్చి మన మీద కూర్చుంటాయి. ఏది బెస్ట్ అంటారు చెప్పండి? సమస్యల మీద కూర్చోవడం బెస్టా? సమస్యలు వచ్చి నీ మీద కూర్చోవడం బెస్టా? సమస్యల మీద మనం కూర్చోవడం బెస్ట్. ఎందుకని? దాని అర్థం ఏంటంటే ఆ సమస్యలన్నీ మనల్ని ఏమీ చేయలేవు. ఆ సమస్యలను మనము అణగదొక్కి ఉన్నాము, అవి మనల్ని ఇక జయించలేవు అని దాని అర్థం. సమస్యలు వచ్చి నెత్తిన కూర్చుని ఏంటి అర్థం ఏంది? సమస్యలు మనల్ని అణగదొక్కుతున్నాయి, ఇక మనం ఎదగలేము అని అర్థం. కాబట్టి సమస్యలు మన కింద ఉండాలా మన పైన ఉండాలా అనేది కూడా మన చేతిలోనే ఉంది. ఏంటది? దేవుని మాటకు విధేయత చూపిస్తావా, అవిధేయత చూపిస్తావా? దేవునికి లోబడతావా, లోబడవా? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి లోబడినప్పుడు నాలుగు వైపుల నుంచి, నాలుగు దేశాల నుంచి లక్ష ఎనభై ఐదు వేల మంది సైన్యం వచ్చినా, వీళ్ళు పట్టుమని ముప్పై వేల మంది సైన్యం లేకపోయినా కానీ దేవుని సహాయం వల్ల వీళ్ళు జయించారు వాళ్ళందరినీ. కానీ ఇప్పుడు వీళ్ళు లక్షల మంది సైనికులు ఉన్నా కానీ బబులోను దేశానికి బానిసలుగా వెళ్ళారు. ఆ బానిసలుగా వెళ్ళినప్పుడు ఆ బబులోను దేశపు రాజు ఏం చేశాడంటే, అరే యూదులకి కాస్త తెలివి ఎక్కువ ఉండదు, వీళ్ళకి జ్ఞానం ఎక్కువ, ఇలాంటి వాళ్ళని మనము లెక్కలు రాసే కాడ పెట్టుకుంటే మనకి నష్టాలు రాకుండా చూడగలుగుతారు, కాబట్టి వాళ్ళలో మంచి జ్ఞానం అనేటువంటి వాళ్ళని సిద్ధపరచండి, వాళ్ళని మనం ఉపయోగించుకుందామని చెప్పేసి రాజు చెప్తాడు. యూదులకి ఒక గొప్ప లక్షణం ఉందండి, అబద్ధం ఆడరు. ఏమాడరు? అబద్ధం ఆడరు. ఒకవేళ బానిసలుగా ఉన్నా కానీ లేదా అప్పగిస్తే ఒక పది రూపాయలు దాన్ని ఇరవై రూపాయలు లెక్క రాసుకొని చేసేటువంటి చండాలపు అలవాట్లు యూదులకు ఉండదు, అంటే ఇస్రాయేల్కు ఉండదు, క్రైస్తవులకు కూడా ఉండకూడదు.
మీకు లేదని నేను అనుకుంటున్నా అలాంటి అలవాటు. దేవుని స్తోత్రం కలుగును గాక. సొమ్ము కాడ చాలా జాగ్రత్తగా, రూపాయి కూడా పరుల సొమ్ము ఆశించకుండా ఉన్నదాంతోనే సంతృప్తి చెందే జీవితం. ఒకవేళ ఎవరైనా మనకు రూపాయి అప్పు చెప్పినా కానీ దాన్ని నమ్మకంగా మళ్ళీ వాళ్ళ చేతికి అప్పగించే స్థితిలో మీరు అందరూ ఉన్నారని నేను నమ్ముతున్నాను. యూదులు అలా ఉంటారండి. అందుకే యూదుల్ని నమ్మకంగా పెట్టుకుంటారు ఏ దేశంలో అయినా కానీ. అమెరికా దేశంలో చాలా చాలా కంపెనీల్లో మేనేజర్గా ఉండేది యూదులే. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే, రైట్, మంచిది. ఇప్పుడు యూదులు చాలా మంచి వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, నమ్మకమైన వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళని ఆ సంస్థానంలో లెక్కలు రాయడానికి ఒక గుమస్తాలుగా, ఒక లెక్కలు చెప్పేటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఏర్పరచుకున్నారు జ్ఞానులని. అందులో ప్రధానంగా షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? అంటే వీళ్ళు జ్ఞానులు, వీళ్ళు గుమస్తాలు, వీళ్ళు కూలి పని చేసి చాకరీ చేసేవాళ్ళు కాదు, కానీ రాజు గారి దగ్గర దగ్గర నమ్మకంగా పనిచేసే ఒక గుమస్తాలు వీళ్ళు. అయితే ఒకానొక రోజున అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి సైన్యాధిపతులు, సహస్రాధిపతులు, మంత్రులు అందరు కలిసి కూడగలిపి ఒక ఆలోచన చేశారు. రాజుగారికి ఆలోచన చెప్పారు, సలహా ఇచ్చారు. ఏంటంటే, అయ్యా అరవై మూరల ఎత్తున్నటువంటిది, అరవై మూరలు అంటే ఎన్ని అడుగులు? జకరియా చెప్పాలి, బేల్దారి మేస్త్రి కాబట్టి. అరవై మూరలు అంటే ఎన్ని అడుగులు? మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు. అరవై మూరలు అంటే తొంభై అడుగులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూర అడుగున్నర, అరవై అంటే అరవై అడుగులు, అరవై అర్ధలు ముప్పై, తొంభై అడుగులు ఎత్తు. ఆరు మూరల వెడల్పు అంటే తొమ్మిది అడుగుల వెడల్పు. అంత పెద్ద విగ్రహం చేశారంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఏమండి తొంభై అడుగుల ఎత్తు తొమ్మిది అడుగుల వెడల్పున్న ఒక పెద్ద విగ్రహం చేద్దాము. ఆ విగ్రహాన్ని చేసి మన దేశములో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, బానిసలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మనము ఉత్సవం ఏర్పాటు చేసినప్పుడు, పండుగ ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కరు వచ్చి ఆ దేవత దగ్గర నమస్కారం చెయ్యాలి. అలా చేస్తేనే వాళ్ళు మన దేశంలో బ్రతుకుతారు, లేకపోతే వారిని నిలువున చంపేయాలి, అగ్నిగుండంలో పడేయాలి. ఇది మీరు అమలు చేస్తారా లేదా అని అడిగారు. రాజుగారికి ఇది ఇష్టంగా ఉంది, ఎందుకంటే అతని విగ్రహారాధన చేసేవాడు కాబట్టి ఆ మంచి ఆలోచన చేశారు అబ్బాయి అని చెప్పేసి అనుకున్నాడు. కానీ రాజుగారికి తెలియని విషయం ఏంటి తెలుసా? వీళ్ళు యూదుల మీద కుట్రతో ఈ పని చేశారు. యూదులు ఎవరికి నమస్కారం చేయరండి, అది వాళ్ళు ఎంత అధికారులైనా కావచ్చు, వాళ్ళకి దండం పెట్టరు పోయి. అందుకే ఇక మోర్దెకైని తీసుకెళ్ళి హామాను చంపాలనుకుంది.
హామాన్ అనేవాడు మొర్దెకైని ఎందుకు చంపాలనుకున్నాడు? హామానికి నమస్కారం చేయట్లే మొర్దెకై. మొర్దెకై ఉద్యోగం ఏంది? గుమ్మం దగ్గర కాపలాదారి. హామాను మంత్రి. మరి మంత్రి లోనాకి వెళ్తున్నప్పుడు వచ్చేటప్పుడు దండాలు ఆయన పెట్టాలా లేదా? పెట్టడు. యూదులు పెట్టరు, మీరు కూడా పెట్టకూడదు నిజమైన క్రైస్తవులు అయితే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? ఆ వందనాలు కాదు, దండాలు. దండాలు కాళ్ళకు పట్టుకుని నమస్కారం చేయటాలు, దేవతల దగ్గరికి వెళ్ళి బొమ్మల దగ్గరికి వెళ్ళి చేయటాలు చేయకూడదు. ఇప్పుడు యూదులు పొరపాటును కూడా చెయ్యరు, గౌరవిస్తారు, అమర్యాదగా ఉండరు. మళ్ళా గౌరవిస్తారు కానీ దండం మాత్రం పెట్టరు. గౌరవిస్తారు కానీ సాగిలపడి కాళ్ళు పట్టుకోరు. గౌరవిస్తారు కానీ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తారు. వాళ్ళు ఎవరికి గౌరవిస్తారంటే దేవునికి మాత్రమే గౌరవిస్తారు. కాబట్టి అది నచ్చనటువంటి వాళ్ళు వీళ్ళు యూదుల్ని లేకుండా చేయాలి. ఎందుకంటే వీళ్ళు మన మాట వింటలే, మనల్ని గౌరవించట్లే, మనకి నమస్కారం చేయట్లేదు, మన కాళ్ళు పట్టుకోవట్లేదు, మనకు లోబట్టలేదు, మనం చెప్పినట్టు వింటలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన చెప్పు మన చేతిలోకి చిక్కట్లేదు, వాళ్ళు చెప్పింది మనం వినాల్సి వస్తుందని చెప్పేసి చెప్పి యూదులు లేకుండా చేయాలని వీళ్ళు కుట్రతోటి ఈ బొమ్మ చేయించారనమాట, పెద్ద బొమ్మ. రాజుగారికి ఈ విషయం తెలియదు, మంత్రులు అందరూ కోరుకున్నారు కాబట్టి సరే అబ్బాయి అట్లా చేయండి అని చెప్పేసి అన్నారు. చేపించారు, ఉత్సవం ఏర్పాటు చేశారు. ఒక దూతను పిలిచి, దూతనంటే ఒక పనివాడిని పిలిచి దండోర వేయించారు ఊరు దేశమంతా కూడా. ఫలానా రోజున రాజుగారి యొక్క కోట దగ్గర ఉత్సవం జరుగుతుంది, ఆ ఉత్సవంలోకి వచ్చిన మీరందరూ కూడా ఎప్పుడైతే ఆ ఉత్సవం దగ్గర పెద్ద పెద్ద వాయిద్యాలు, ఎన్ని రకాల, ఏడు ఎనిమిది రకాల వాయిద్యాలు అక్కడ ఇందా మనం చదువుకున్నాం. ఆ వాయిద్యముల ధ్వని ఎప్పుడైతే వినబడుతుందో అందరూ కూడా ఆ దేవతకు సాగిలపడాలి, నమస్కారం చేయాలి. ఒకవేళ అలా ఎవరైనా చేయకపోతే వారు అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారని చెప్పేసి అన్నారు. కాబట్టి ఆ మాట అన్నప్పుడు చాలా మంది వచ్చారు, దండాలు పెట్టారు. యూదులు మాత్రం రాలా, దండం పెట్టలేదు. ఈ జ్ఞానులు కూడా రాలేదు, పెట్టలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు వారు వచ్చి మరలా సైన్యాధిపతులు వీళ్ళందరూ కూడా వచ్చి, రాజా ఈ ముగ్గురు అసలు దండం పెట్టలేదు, మరి వీళ్ళ పరిస్థితి ఏందన్నారు. యూదులు ఎవరు దండం పెట్టలేదు, వాళ్ళందరినీ వదిలేశారు, వీళ్ళ ముగ్గురినే పట్టుకున్నారు. ఎందుకని? వీళ్ళ లెక్కలకు అడ్డవుతుంది వాళ్ళ ముగ్గురే కదా. అర్థమైందండి? నువ్వు నీ ఇంట్లో నీతిగా బతుకుతుంటే, నువ్వు పనిచేసే కాడ నీతిగా ఉంటే నిన్ను అడ్డు తప్పించడం కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. దేవుని స్తోత్రం. వీళ్ళ దొంగ లెక్కలకి యూదులు ఒప్పుకోవట్లేదు కాబట్టి ఈ ముగ్గురు వాళ్ళ లెక్కలకి వాళ్ళ వ్యవహారాలకి సూటబుల్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళ ముగ్గురుని తప్పితే ఆ పోస్టులు వాళ్ళు ఇరుక్కుంటే కావాల్సినంత డబ్బు సంపాదించుకోవచ్చు.
కాబట్టి వీళ్ళ ముగ్గురినే వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళ ముగ్గురు పేర్లు చెప్పారు, మిగతా వాళ్ళ పేర్లు చెప్పలా. ఈ ముగ్గురు ఆ ప్రతిమకు నమస్కారం చేయలేదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తావు రాజా, మరి నువ్వు చెప్పినట్టుగా శిక్షిస్తావా లేదా అంటే, ఆ శిక్షిద్దాం తీసుకురండి, అసలు అది ఎంతవరకు వాస్తవం కనుక్కోవాలి కదా, విచారణ చేద్దాం తీసుకుని రండి అని చెప్పేసి అన్నాడు. తీసుకొచ్చారు. రాజు అడుగుతున్నాడు, ఆ అబ్బాయి ఏంట్రా అబ్బాయి మీరు ప్రతిమ నమస్కారం చేయలేదంట, మీకు వినపడకనా లేకుంటే అర్థం కాకనా, కావాలని చేయలేదా అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, రాజును పట్టుకొని నెబుకద్నెజరు ఏమండి అంటారండి ఎవరన్నా? ఏమండి ఎస్ఐ గారి దగ్గరికి పోయి ఎస్ఐ నిన్ను పిలిచాడు, ఎట్లా బాధ ఈ చేతులు? సార్ సార్ చెప్పండి సార్. ఎస్ఐ గారి పేరేంటి? రమణయ్య అనుకుందాం, లేకుంటే పుల్లయ్య అనుకుందాం. పుల్లయ్య, దేవుని స్తోత్రం కలుగుంది. పుల్లయ్య అని ఎస్ఐ గారి దగ్గరికి పోయి ఎట్లా నిల్చుంటామండి మనము? చేతులు కట్టుకొని తలదించుకొని చెప్పండి సార్, ఏం సార్ పిలిచారండి సార్ అని వణుకుతా మాట్లాడతాం, అవునా? అంటే ఒక ఎస్ఐ గారు మనల్ని పిలిచాడంటేనే ఏం నా మీద నేరం మోపబడిందో, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారో అని చెప్పేసి భయపడి ఒకరికి నలుగురు ఫోన్లు చేసుకుని ముందుగానే ఎస్ఐ గారు పిలిచారు నన్ను, ఎందుకు మరి నాకు భయం వేస్తుంది, మీరు కూడా రండి అని చెప్పేసి మనకు తగిన అధికారులు పిలుచుకొని మనం భయపడుతూ వణుకుతూ వెళ్తాం. మరి రాజుగారి దగ్గరికి ఎలా వెళ్ళాలి? రాజుగారు పిలిచాడంటే ఏమండి ఏమన్నారు తెలుసా? నెబుకద్నెజరు, ఇందుని గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మేము ఆ ప్రతిమకు మ్రొక్కము, నమస్కారం చేయము, ఏమన్నా చేసుకో. దేవుని స్తోత్రం కలుగునుగా. ఉన్నారండి? మరి ఉండకపోతే ఎట్లా పోతారు పరలోకం? లేదండి, ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును. ఎట్లా ఉండాలి? చేస్తే అలాంటి భక్తి చేయాలి, లేకపోతే ఎందుకు ఈ భక్తి? దేవుని స్తోత్రం. ఆ భక్తి చేయడానికి మనం అలవర్చబడుతున్నాము, నేర్చుకుంటున్నాము. ఎప్పుడు నేర్చుకుంటానే ఉండకూడదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మెట్టెక్కాలి. దేవుని స్తోత్రం. ఆ మాట అన్నప్పుడు రాజుగారికి ఎట్లా ఉంటది? అంతకుముందు ఉన్న కోపం మీద నాలుగు వందల యాభై బీపీ లేచింది. ఇక బీపీ లేనివాడు కూడా బీపీ వచ్చింది. అసలు వీళ్ళెవర్రా, వీళ్ళు బానిసలు. అసలు నా రాజ్యంలో నా కాడ పనిచేసే మంత్రులు నన్ను ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు, నా కాడ పనిచేసేటువంటి సైనికులు పిలవలేదు, నా పౌరులు పిలవలేదు. ఆఫ్టర్ ఆల్ వీళ్ళు బానిసలు వచ్చి నన్ను పట్టుకొని పేరు పెట్టి పిలుస్తారా? ఎంత పొగర వీళ్ళకి. చెయ్యి అగ్ని ఏడంతలుగా చేయమని చెప్పేసి అన్నాడు. దేవుని స్తోత్రం. అంటే ఆయనలో ఏడంతల కోపం పెరిగిపోయింది. అసలే వాళ్ళు ప్రతిమగా నమస్కారం చేయలేదు, రాజుగారి మాట వినలేదన్న కోపం ఒకటైతే, వీళ్ళు పలికిన ఆ పలుకులకి ఏడంతల కోపం వచ్చి అందుకే ఈ అగ్ని ఏడంతలు చేయమన్నాడు.
తర్వాత బాగా బలిష్ఠులైన వారిని పిలవమన్నాడు. ఎందుకంటే బక్క చిక్కోలు పోయి పట్టుకుంటే పారిపోతారేమోనని బలిష్ఠులను పది మందిని పిలిచి ఈ ముగ్గురిని పట్టుకొని బంధించండి, వీళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేయండి అని చెప్పేసి అన్నాడు. ఈ పది మంది కలిసి వాళ్ళ కాళ్ళకి చేతులకు సంకెళ్ళు వేసి తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేశారు. పడవేయటానికి వెళ్ళి పది మంది అగ్ని సెగ తగిలి కాలి బూడిదైపోయారండి. అది పడవేయటానికి వెళ్ళి ఉద్దు నుండి పడవేసిన వీళ్ళే సెగ తగిలి ఈ బలిష్ఠులు కాలిపోతే అసలే బానిసలు వాళ్ళు, మరి వాళ్ళు ఏమైపోవాలి? బూడిదైపోవాలి. కానీ వారు సజీవులుగా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. సజీవులుగా ఉండటమే కాదు, వారికి ఉన్న బంధకాలు తెగిపోయినాయి అంట, వారికి ఉన్న బంధకాలు ఊడిపోయినాయి అంట. వారు నాట్యమాడుతూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారంట. వారి మధ్యలో నాలుగో వ్యక్తి కూడా ప్రవేశించాడంట. దేవుని స్తోత్రం. ఎవరు ఆ నాలుగో వ్యక్తి? దేవుడు తన దూతను పంపించాడు. దేవుని స్తోత్రం. ఆయనే పెద్ద అగ్నిగుండం. ఇక ఆయనకి మించిన అగ్ని ఏముంటది? ఆయన అగ్ని ముందు ఏ అగ్ని? ఆయన అగ్ని దిగి వస్తే ఈ అగ్ని మొత్తం చల్లారిపోద్ది. ఆయన అగ్ని వచ్చి వారిని కమ్ముకున్నప్పుడు ఆ అగ్ని జ్వాలలు వీరిని కాల్చలేకపోయినవి. దేవుని స్తోత్రం కలుగును గాక. అగ్ని ఏడంతలై మండుచుండినను అగ్ని జ్వాలలు కాల్చలేదులే నీ ప్రియుల దేహాలను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి దేహాలంటాయి? ఆయన ప్రియమైన బిడ్డల దేహాలవి. అంటే ఆయన ప్రియాతి ప్రియముగా ప్రేమించి ఆయన కోసం తమ ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి సిద్ధపడిన ప్రాణాలు కాబట్టి, దేహాలు కాబట్టి కాపాడి. మరి మన ప్రాణాలు ఎలాంటాయి? మన ప్రాణాలు ఆయన కోసం మాత్రం ఏమి త్యాగం చేయ, ప్రభువా నాకు జ్వరం పోవాలి, నాకు కడుపు నొప్పి పోవాలి, అవి పోవాలి, ఈ పోవాలి, బాగానే ఉంది. ఆయనకి నువ్వు ప్రియముగా ఉంటే ఇవన్నీ ఎలా తీసేయాలో అలా తీసేస్తాడు. ఆయనకి ప్రియముగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అగ్ని వాళ్ళు కాల్చలేకపోయిన రాజుగారు చూసి ఆశ్చర్యపోయాడంటండి. ఎవరు ఆశ్చర్యపోయారు? నాలుగు వందల యాభై బీపీ తెచ్చుకొని వాళ్ళు అగ్నిగుండంలో వేసిన రాజుగారు ఆశ్చర్యపోయి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు. నీ వంటి గొప్ప దేవుడు ఎవరున్నారు ప్రభు? నీకు సాటైనా దీటైనా దేవుడు లేడు ప్రభు ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఎవరు పాడుతున్నారు ఈ పాట? అసలు దేవుడు అంటే తెలియనిటువంటి ఆ అన్యుడు, ఆ విగ్రహారాధన చేసే రాజు ఈ పాట పాడుతున్నాడండి. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. దేవుడు అంటేనే గిట్టని, దేవుని ప్రజలంటేనే గిట్టని ఆ రాజు ఈ పాట పాడుతున్నాడు. మనమే మనం మనమేం పాట పాడాలి? అంత గొప్ప దేవుడిని పెట్టుకుని యేసయ్యా నా బాధ ఎందుకు చూడట్లేదు అయ్యా నువ్వు ఎప్పుడు మారుతున్నాయ్యా అను. అరే అన్యుడికి దేవుడి యొక్క శక్తి ఏందో అర్థమైంది, దేవుని బలం ఏందో అర్థమైంది, ఆయన గొప్పతనం ఏందో అర్థమైంది. మరి నీకెందుకు అర్థం కావట్లేదు? దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఇక్కడ నుంచి మనం ఏం మానేయాలి? చింతించడం మానేయాలి. దేవుని స్తోత్రం. ఇవాళ నేను చెప్పాలనుకున్న అంశం కూడా అదే. ఎవడు చింతించడం వల్ల వాడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు. చింతిస్తే వద్దండి, ఏడుతా కూర్చుంటే వద్దా? దేవుని స్తోత్రం. మోకరించి ప్రార్థన చేస్తే వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, షద్రకు మేషాకు అబేద్నెగోను చూసి ఆశ్చర్యపోయిన రాజు మంత్రులను పిలిచి అడుగుతున్నాడు, అరే అబ్బాయి, మనం ఎంతమందిని వేసారు లోపల? ముగ్గురిని. జారిపోయి ఇంకొకళ్ళు ఏమి వేయలేదుగా? లేదండి, ముగ్గురిని వేసింది. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు. అవునా రాజా, ఏం చేద్దాం? అలా బయటికి తీయండి. బయటికి తీసారు. ఎంతమంది వచ్చారు? ముగ్గురే వచ్చారు. దేవుని స్తోత్రం. అర్థమైందండి? ముగ్గురిని వేశారు, ముగ్గురు బయటకు వచ్చారు. కానీ లోన ఉన్నప్పుడు ఎంతమంది కనపడ్డారు? నువ్వు శ్రమలలో ఉన్న, నిందల్లో ఉన్న, అవమానాల్లో ఉన్న నీకు తోడుగా దేవుడు ఉంటాడు. ఆ దేవుడు నీకు కనబడడు, కనబడే వారికి కనబడతాడు. దేవుని స్తోత్రం కలుగును. అన్యుడికి కనపడ్డాడండి, ఒక రాజుకి కనపడ్డాడండి, వాళ్ళ మధ్యలో నాలుగో వాడు ఉన్నాడని. మరి నీకు కనపడుతున్నాడు నీ శ్రమలలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడని? నువ్వు విడుస్తున్న కన్నీళ్ళతో పాటు దేవుడు కూడా నీతో పాటు కన్నీళ్ళు విడుస్తున్నాడని నీకు ఎప్పుడన్నా అనిపించిందా? నువ్వు కూర్చొని మూలలో కూర్చొని ఏడుస్తా, ప్రభువా నా పరిస్థితి ఏంటయ్యా, ఈ బాధలు ఏంటయ్యా, ఈ శోధనలు ఏంటయ్యా, ఈ నష్టాలు ఏంటయ్యా నువ్వు ఏడుస్తుంటే నీ పక్కన కూర్చొని దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ఎప్పుడు చూడలేదా? నువ్వు చూడలేదంటే ఇంకా నీ కన్నులు తెరవబడలేదు. నువ్వు ఎప్పుడైతే మోకరిస్తున్నావో అప్పుడే నీ కాడ ప్రభు ఉంటున్నాడు. చాలాసార్లు నేను అనుభవాన్ని పొందుకున్నా. నేను ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే అలా మోకరించడం ఆలస్యం, శబ్దం వినపడతా ఉంటుంది, కాళ్ళ సప్పుడు, ఎవరో వస్తున్నారు. తర్వాత ఒక రూపం కనపడతా ఉంటుంది, ఒక మనిషి ఎవరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని లోనకు వస్తున్నట్టుగా, వచ్చాడు, ఇక నా చుట్టూని తిరుగుతున్నట్టుగా, ఇక్కడ ఈ మందిరం అంతా తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరు ఆయన? అనుభవాన్ని పొందుకోవాలి. ప్రార్థన చేశాము వచ్చాము కాదు, మనం ప్రార్థన చేస్తుంటే ఆ దేవుని స్వరాన్ని గుర్తించాలి, ఆ దేవుని ప్రత్యక్షతను చూడాలి, ఆ దేవునిని మనం అర్థం చేసుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలు, మనం అంటే ఆయనకి ఎంత ఇష్టమో తెలుసా? ప్రాణం ఇచ్చాడు ఆయన. ఏమిచ్చాడు? మీ పిల్లలకి మీరేమి ఇచ్చారు? మా పిల్లలంటే మాకు ప్రాణం అండి, మా పిల్లల కోసం మేము ఎంతైనా ఖర్చు పెడతాం, ఏదేం చేస్తాం. ఈ నీ ప్రాణం గుండెకాయ తీసి దేవుని స్తోత్రం కలుగును కాక ఇస్తారండి. ఆ ఒక్కటే మాత్రం అడగమాకు. ఇప్పుడు మన మధ్యలో కొండల గారు ఉన్నారు. ఆయన కొడుకులంటే ఆయనకి గౌరవం, ప్రేమ, ఆయన పిల్లలకు కూడా ఆయన అంటే ప్రేమ. మరి గుండె అంత పరిస్థితిలో ఉన్నప్పుడు నానా నా గుండె తీసి ఇంత వేసుకొని అన్నారండి. అంటారు ఎవరైనా? యేసయ్య నీ కోసం గుండెకాయ కోసి ఇచ్చాడండి. గుండెకాయ కాదు, ఆయన దేహాన్ని నీ కోసం సిలువలో సంపూర్ణంగా సమర్పించాడు. ఎంత గొప్ప దేవుడు ఉంటాడు. కొట్టండి చెప్పండి గట్టిగా ఒకసారి. హల్లెలూయా. ఏం అవసరం అండి ఆయనకి గుండెకాయ వేయటానికి? ఏం అవసరం అండి నిలువెల్ల దేహము చీల్చుకొని రక్తం కార్చి నీ కోసం నా కోసం మరణించడానికి? ఆయన గొప్పవాడు గనక, గొప్ప మనసున్నవాడు గనక నిన్ను ప్రేమించాడు కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టాడు. కానీ నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఉన్నాడా లేడా? ఉండి కూడా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఉండి కూడా లేడని నువ్వు ఎందుకు ఊహించుకుంటున్నావు? ఉండి కూడా నాకు ఎవరు లేరని నువ్వెందుకు అనుకుంటున్నావు? దేవుడు ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, కానీ నువ్వు చూడలేకపోతున్నావు అంతే. ఏం లేదు ఆ తేడా. దేవుని స్తోత్రం. ఆ భయం ఉంటే పదకొండున్నర కొత్త ఒక గిడ్డు కోసుకొని దేవుని స్తోత్రం, నా పక్కన దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నేను చేసేది చూస్తున్నాడు అనుకుంటే పదకొండున్నర పన్నెండు దాకా గడ్డి కోసుకుంటాడు. ఉంటావా? బయటపడతా రావు. అది లేకనే పోదాంలే, ఆయన అంతే చెబుతుంటే మనం అయితే పోదాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, మన భక్తి, మన విశ్వాసము ఈ ఇలాంటి కోణంలో లేకపోతే మనం ముందుకు నడవలేం. పోయిన వారం వాక్యం విని చాలామంది మారుమనసు పొందారు, చాలా కార్యాలు కూడా మనం చూసాం. ఈరోజు ఈ వాక్యము నేను చెప్పాలనుకోలే, అసలు ఇవాళ నేను వాక్యానికే సిద్ధపడలా. దేవుని స్తోత్రం. ప్రతిరోజు ఉదయాన్నే కొండకెళ్ళి వాక్యాన్ని సిద్ధపడతా. ఇవాళ సిద్ధపడటానికి నాకు సమయం కుదరలే, కొద్దిగా పొద్దున వేరే వ్యవహారాలు అబ్రహాం గారు నేను కూర్చొని చేయాల్సి వచ్చింది. ఆ వ్యవహారాలు చేస్తే ఏడు తొమ్మిది అయింది. ఇంటికి వెళ్ళి స్నానం చేసేసరికి పది అయింది. ఎప్పుడు సిద్ధపడాలి? సరే ప్రభు నీ ఇష్టమయ్యా అని చెప్పేసి అనుకున్నా. దేవుని స్తోత్రం. నాకేం తెలుసు ఆయన నోట్లో ఈ మాట పెట్టాడని. దేవుని స్తోత్రం. ఆయన మనసులో, ఆయన తలంపులో, ఆయన హృదయంలో ఈ వాక్యం పెట్టాడు, నాకేం తెలుసు. ఏం ప్రభు వాళ్ళు సిద్ధపడటానికి కూడా సమయం లేదనుకో, సిద్ధపరచాలి బాబు పో అన్నాడు. ఆయన అందించిపోయాడు. ఇప్పుడు నేను దాన్ని ప్రకటిస్తాను. దేవుని స్తోత్రం కలుగును.
దేవుడు ఏ రీతిగా ఇప్పుడు ఎలా వాడుకుంటాడో మనకు తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డారా, రాజు వాళ్ళని బయటికి పిలిచిన తర్వాత ఏమన్నాడు తెలుసా? ఇక నుంచి ఈ కనబడుతున్న ఈ తొంభై అడుగుల విగ్రహాన్ని తీసి తగలబెట్టండి, ఆ అగ్నిగుండంలో దీన్ని వేయండి తీసుకెళ్ళి అన్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకని సోత్తా ఉంది, తొంభై అడుగులు ఎత్తుండి ఏం చేసింది? ఏం చేయలే. దేవుని స్తోత్రం. తీసుకెళ్ళి తగలబెట్టండి. ఎందుకు ఇది ఏం చేయరు కాడికి ఎందుకు సొత్తా ఎందుకు వాళ్ళు తీసుకెళ్ళి అందులో పడేస్తుంటే మరి కాపాడొచ్చుగా. సరే, మనం అంటే మనుషులం కాబట్టి మనమే దేశం పెట్టుకున్నాము. మరి తొంభై అడుగులు ఎత్తు చేశాంగా, తొమ్మిది అడుగులు ఎడల్పు చేశాంగా, ముగ్గురు దేశాలు అగ్నిగుండంలో పడేస్తుంటే వచ్చి కాపాడాలి కదా. కాపాడలేదంటే ఏంది ఏంది ఇది? దేవుని స్తోత్రం కలుగు. ఇట్లాంటిది ఎందుకు మనకి అని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేసి తగలబెట్టి ప్రపంచంలో ఆ దేశమంతా సాటించాడు. ఇక నుంచి ఎవడైనా ఏ దేవతకైనా మొక్కి నమస్కారం చేస్తే చేతులు విరిగిపోతాయి, మీ ఇష్టం. షద్రక్ మేషక్ అబేద్నెగో అనే వాళ్ళ దేవుడే నిజమైన దేవుడు. ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే సజీవుడు, ఆయనే సర్వాధికారి, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే అగ్నిలో నుండి రక్షించడానికి సమర్థుడు. ప్రియ దేవుని సంగమా, ఆనాడు అగ్నిగుండంలోంచి వాళ్ళు ఎలా రక్షించబడ్డారో మనము కూడా రాబోయే అగ్నిగుండంలోంచి రక్షించబడాలి అంటే మనము ఖచ్చితంగా ప్రభు కొరకు బ్రతికే వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం. తీర్మానం చేసుకుంటారు ఇక నుంచి ప్రభువా, ఇక నుంచి ఈ దేహము ఎవరిది? ఎవరిది? నీదేనయ్యా. దేవుని స్తోత్రం కలుగును కదా. నీ దేహము పాట ఉంది కదండి, ఏం పాట? నీ దేహము ఎవరు రాదా? నాకు కూడా రాదు, అందరికీ నేర్చుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ దేహము ధనము సమయము నీ దేవునికే సమర్పించుము. నీ దేహము ధనము సమయము నీ దేవునికే సమర్పించుము. నీ దేహము ధనము సమయము. ఏంటంటారండి? దేహాన్ని, తర్వాత ఏంటి? క్రిస్మస్ పండుగ వస్తుంది, ఏమి ఇవ్వాలి? ఆ ధనము, ఇంకా ఆదివారం వస్తే సమయము. నీ దేహము ధనము సమయము నీ దేవునికే సమర్పించుము. ఎవరు సమర్పిస్తున్నావు?
ఈరోజు ఆ ప్రమాణం చేసుకొని, ఆ తీర్మానం చేసుకొని మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్దాం. ఇష్టమేనా కష్టమా? ఇష్టమైతేనేమో రెండు చేతులు ఎత్తండి, సగం అటు సగం ఇటు ఉంటేనేమో ఒక చెయ్యి ఎత్తండి. నాకు ఇష్టం లేదు అనుకుని నెలకొని ఉంది. రెడీ, వన్ టూ త్రీ. ఇష్టం ఉన్న చేతులు ఎత్తండి. అబ్బో అందరికి ఇష్టమే. ఏందమ్మా చేతులు తీసి నువ్వు? నొప్పులు పుడుతుంది. దేవుని స్తోత్రం. ఆమెకు కూడా ఇష్టమే, అందరికి ఇష్టమే. ఇష్టమని ఎవరు ముందు చేతులు ఎత్తారు? వెనకాల కొండలయ్య గారు ఉన్నారు, ఆయన మర్చిపోడు.